సింధూర ఇంట్లో కూర్చొని చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో చంటి వెళ్ళి ఏమైంది అమ్మాయి గారు అని అడుగుతుంటాడు. అత్తమ్మ కాలేజీకి వెళ్ళిన మొదటి రోజు అక్కడ ఎలా ఉందో ఏంటో, అంత కొత్తగా ఉండుంటుంది. అక్కడ కొంతమందికి అత్తమ్మ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, ఏం జరుగుతుందో ఏంటో అని సింధూర చాలా టెన్షన్ పడుతూ ఉండగా రేణుక వాళ్ళు వదినా అందరినీ భయపెట్టే రకమే కానీ భయపడే రకం కాదు అని అంటూ ఉంటారు. మరోవైపు కాలేజీలో ఒక అమ్మాయిని ఏడిపిస్తుంటే చెంచలమ్మ అతనికి ఇంకోసారి అమ్మాయిని ఏడిపించావంటే చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తుంది. అతను వెంటనే అదే కాలేజీలో చదువుతున్న విజయ్ కొడుకు హర్ష దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి చెంచలమ్మని చూపించడానికి క్లాస్ రూమ్ దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాడు. చెంచలమ్మని చూడగానే హర్ష షాక్ అయిపోతూ ఇంతకుముందు తనని రచ్చబండలో కట్టేసి కొట్టిన విషయాన్ని తలుచుకుంటూ వెంటనే అక్కడి నుంచి కాలేజ్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఒక వ్యక్తి గురించి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం అని చెప్పడంతో ఎవరా మనిషి అని ప్రిన్సిపల్ అడుగుతూ ఉంటారు. చెంచలమ్మ. ఆ చెంచలమ్మ ఈ కాలేజీలో చదవడానికి వీల్లేదు అని హర్ష చెప్తూ ఉంటాడు.